ప్రార్థన. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను నైనా. అయ్యా, ఈ యొక్క రక్షణ మినిస్ట్రీస్ ద్వారా నైనా తండ్రి, క్రిస్మస్ సంబరాలు 100 మంది దైవ సేవకులతో ప్రభువా కూడినటువంటి దానికి ప్రభువా మీరు నడిపించిన రీతిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. అయా పరిశుద్ధాత్ముడా, మరి నీ క్రిస్మస్ సంబరాలను గూర్చి నా ప్రభువా, నిన్ను గూర్చినైనా తండ్రి యేసయ్య ప్రకటించుటకు నా ప్రభువా ఇచ్చినటువంటి ధన్యతను బట్టి, కృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నైనా. మీరే గొప్ప కార్యము జరిగించమని, సహాయము జరిగించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ముందుగా రక్షణ మినిస్ట్రీస్ వారికి, అలాగే అమ్మగారికి, అబ్రహాం అన్నగారికి నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి క్రిస్మస్ సంబరాల గూర్చి మరి దేవుడి మహాకృపను బట్టి ఇక్కడికి క్షేమకరముగా మమ్మల్ని ప్రొద్దుటూరు ప్రాంతం నుంచి నడిపించినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ఈ వాక్యంలోకి వెళ్ళిపోదాం. లూకా సువార్త 31వ వచనం, 1వ అధ్యాయము 31వ వచనము. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై యుండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరగని దాననే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. దేవుడు ఇక్కడ సెలవిస్తా ఉన్నటువంటి మాట, మరి యాకోబు వంశంలో దేవుడు జన్మిస్తాను అనేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, మోసము చేసినటువంటి ఇశ్రాయేలు ప్రజలలో యాకోబుకి మోసగాడు అనేసి పేరుంది. అయినా ఆ మోసము చేసినటువంటి వ్యక్తుల మధ్య దావీదు కూడా చూసుకున్నట్లయితే బత్షెబాతో పాపము చేసి ఉన్నటువంటి వ్యక్తి. ఆ పాపము చేసినటువంటి వ్యక్తి కుటుంబంలో దేవుడు నేను జన్మిస్తాను అనేసి ఒక ప్రవచనం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, మనం ఈ వాక్యం చూసినట్లయితే దేవుడు సర్వోన్నతుని కుమారుడు అనబడును అనేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే 2వ అధ్యాయం మనం చూసినట్లయితే 4వ వచనంలో, యోసేపు దావీదు వంశములోను గోత్రములలోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయ్యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తొనచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. హల్లెలూయా. మనం ఈ వాక్యం చూసినట్లయితే ఎంతగానో కష్టపడుతూ దేవునికి ప్రియ దాసురాలుగా ఉంటున్నటువంటి మరియమ్మ దేవుని సన్నిధిలో అయితే ఉంది, దేవునికైతే ప్రార్థన చేస్తూ ఉంది. గర్భమును ఎప్పుడైతే దాల్చిందో అనేకమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటా ఉంది. హల్లెలూయా. బంధువుల ద్వారా కావచ్చు, స్నేహితుల ద్వారా కావచ్చు, తమ ఇరుగు పొరుగుల ద్వారా కావచ్చు, ఎన్నో మాటలు. అయితే ఇక్కడ దేవుని ఆజ్ఞని మరియమ్మ ఎప్పుడైతే తెలుసుకునిందో, దేవుని ఎప్పుడైతే తెలుసుకునిందో, అప్పుడు ఆమె పరిశుద్ధుణ్ణి, హల్లెలూయా, ఎటువంటి పాపం ఎరగకోకుండా యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రదానము మాత్రము చేయబడింది. యేసుక్రీస్తు, మరియమ్మ గారు యోసేపు గారికి ప్రదానము చేయబడింది, అంటే ఎంగేజ్మెంట్ మాత్రమే అయ్యింది. కానీ అలాంటి పరిస్థితుల మధ్య తప్పు పడతారేమో అనేసి తన భర్త వదిలిపెట్టాలి అనేసి ఎప్పుడైతే అనుకున్నాడో అట్టి పరిస్థితుల మధ్య ఉన్నప్పుడు దూత ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా యోసేపుకి మళ్ళీ బయలుపరచబడింది, నేను నీ భార్యని ఎన్నుకొని ఉన్నాను, పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భమును దాల్చబోతా ఉంది. హల్లెలూయా. ఈ లోకంలో మనుషునిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా తల్లి తండ్రి ఎప్పుడైతే శరీరానుసారంగా ఏకమవుతారో అప్పుడు ఒక శిశువు కానీ ఒక శిశురాలు కానీ బయటికి వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పరిశుద్ధుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎటువంటి పాపము లేకోకుండా, హల్లెలూయా, పరిశుద్ధునిగా జీవించి ఉన్నాడు, పరిశుద్ధునిగా జన్మించి ఉన్నాడు. హల్లెలూయా. ఈ లేఖనములు మనం చూస్తా ఉన్నట్లయితే బెత్లెహేం అనబడినటువంటి ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నప్పుడు ఆ మరియమ్మ తల్లికి ప్రసవ దినములు మొదలాయెను. హల్లెలూయా. ఆమె ప్రసవించేటువంటి సమయము వచ్చి ఉన్నది. అయితే తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేదు. హల్లెలూయా. ఈరోజు అనేకమైనటువంటి హాస్పిటళ్ళు ఉంటా ఉన్నాయి, అనేకమైనటువంటి గ్రామాల్లో హాస్పిటళ్ళు నిర్మించి ఉన్నారు, అనేకమైనటువంటి స్థలాలు ఉంటా ఉన్నాయి. కానీ పరిశుద్ధుడు పుట్టడం కోసం ఏదైతే యేసుక్రీస్తు ప్రభుల వారు ఉంటారో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎక్కడ కనడానికి కూడా ఆమెకి స్థలము లేదండి. హల్లెలూయా. సత్రంలో ఉన్నటువంటి వారు కూడా సత్రంలో ఆమెకు కూడా సహాయం జరిగించలేదు. ఆమె ప్రసవించేటువంటి స్థలములలో ఆమెకి దారి ఇవ్వని పరిస్థితి. హల్లెలూయా. అయితే ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది, తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. హల్లెలూయా. చూడండి, పశువుల తొట్టిలో పరుండబెట్టి ఆ బిడ్డని అక్కడ పడుకోబెట్టి ఉన్నారు. ఆయన పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవుణ్ణి, లోక రక్షకుడై ఉన్నటువంటి దేవుణ్ణి ఏ స్థితి ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు నువ్వు అనుకుంటా ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, నాకు గృహము లేదే, నాకు ఇండ్లు లేదే, నేను ఎక్కడ తల దాచుకోవాలనో లేదే, నాకు తిండికి తిండి లేదే అనేసి నువ్వు అనుకుంటా ఉన్నట్లయితే దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నాడు, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. అయితే యేసు క్రీస్తు ప్రభుల వారు ఎంతగానో పరిశుద్ధుడైనప్పటికీ, పరలోక రాజ్యంలో అనేకమైనటువంటి ధననిధులు ఉన్నప్పటికీ కూడా ఆ పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి ఉన్నాడు. అయినా ఆయనకి ఎక్కడే కాని స్థలం లేదు. హల్లెలూయా.
ఇక్కడ సెలవిస్తా ఉన్నటువంటి మాట, పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు బిడ్డ మనకి ప్రసవించు స్థనములు వస్తాయి అనేసి తెలిసితానే మన హాస్పిటల్కు తీసుకొని వెళ్ళిన వెంటనే అక్కడ మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు తీసుకొచ్చుకొని అవి బిడ్డని పట్టుకోవడానికి క్లాత్స్ కావచ్చు, లేకపోతే ప్రతిదీ కూడా ముందే సేకరించుకునేటువంటి పరిస్థితి. హల్లెలూయా. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం హాస్పిటల్లో ఎలాంటి పరిస్థితి ఉందో, మన గ్రామాల్లో ఎలాంటి పరిస్థితి ఉందో. అయితే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నేను ఈ కడప ప్రాంతానికి రాక మునుపు ఇంటి దగ్గర రెడీ అవుతా ఉన్నాను. మా అమ్మతో అంటా ఉన్నాను, పక్కింట్లో ఒక చిన్న పాప పుట్టి ఒక 3 నెలలు 4 నెలలు అవుతా ఉంది. ఆ పిల్లకు స్నానం చేపిస్తూ ఉంటే అమ్మ ఉంది సైన నిలబడుకొని, వాళ్ళ అవ్వ స్నానం చేపిస్తూ ఉంది. అమ్మ చూడమ్మా, వాళ్ళ అమ్మ కూడా ఒకప్పుడు ఇలా చిన్న పాపనే కదా, ఈ చిన్న పాపని ఎంత రెడీ చేసి ఎంత చిన్న నుంచి పెంచి ఉండింటారో, ఈరోజు తన తల్లిని ఎలా అంటే అలా మాట్లాడుతూ ఉంటారు తెలియకోకుండా అంటే, మా అమ్మ అంటా ఉంది నాతో ఏమనేసి అంటే, మీకు తెలియదురా, మేము చిన్నప్పటి నుంచి మేము ఇంత సాకి ఇంత కష్టపడి ఇన్ని చేసినది మీకు తెలియదు, ఏదైతే ఇప్పుడు మాత్రం మీకు చూసేది మాత్రమే అర్థమవుతుంది, మా కష్టాలు మావి అనుభవాలు మీకు తెలియదు అనేసి సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. అది నేను చూసినప్పుడు అనుకున్నాను, అవును కదా ప్రభువా, నేను ఎన్నో మాటలు మా అమ్మ వాళ్ళని ఏడిపించినటువంటి స్థితి, నా తండ్రిని బాధ పెట్టినటువంటి స్థితి, వారు లేకపోతే నాకు జన్మే లేదు అనేసి ఎప్పుడైతే తెలుసుకున్నానో అప్పుడు క్షమాపణ అడిగినటువంటి స్థితి. హల్లెలూయా. ఈరోజు చూడండి, అటు చిన్న బిడ్డని ఎంత అల్లారి ముద్దుగా చూసుకుంటానే ఉన్నారు వాళ్ళ గృహాలలో. అయినా యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ జన్మించుట కోసం ఇక్కడ ఏదైతే ప్రదేశం ఉందో బెత్లెహేమనబడినటువంటి స్థలములలో ఆయనకి స్థలమే దొరకలేదు అసలుకి. హల్లెలూయా. ఆ స్థలము దొరకపోయినప్పుడు అది చూడండి, అక్కడ ఉన్నటువంటి ఆయన పుట్టిన తరువాత దేవుడు మాట్లాడుతూ ఆ దూత మళ్ళీ వెళ్ళేసి గొర్రెల కాపరులతో మాట్లాడుతుంది. చూడండి ఆ వచనం, 2వ అధ్యాయం 8వ వచనం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్ద వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. హల్లెలూయా. చూడండి, ఈరోజు భయం లేకోకుండా ఎలా అంటే అలా బ్రతుకుతా ఉన్నాం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళాడో, గొర్రెలు మేపుతున్నటువంటి వారి దగ్గరికి వెళ్ళాడో, దేవుడు వారందరినీ చూసి భయపడి ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు భయపడతానే ఉన్నావా ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, దేవుని చూసి? ఈరోజు నువ్వు బిజినెస్ మ్యాన్వి కావచ్చు, నువ్వు పోలీస్ అధికారివి కావచ్చు, నువ్వు కలెక్టర్వి కావచ్చు, నువ్వు ఏ స్థానంలో ఉన్నా, ఏ పరిస్థితుల మధ్య ఉన్నా, అయితే నీ కుటుంబంలో రక్షకుడు ఉన్నాడా? హల్లెలూయా. ఈరోజు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేసి 11వ వచనంలో మనం చూస్తాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టాడు అనేసి ఆ దూత సువర్తమానాన్ని అనేక మంది ప్రజలకు తెలియజేస్తా ఉంది. ఈరోజు ఒక దీనునైనటువంటి మమ్మల్ని అనేక మంది సేవకుల్ని, సేవకురాలని ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నారు అంటే ఊరికనే కాదు అండి. వారు చేసినటువంటి, దేవుడు చేసినటువంటి అద్భుతాలను బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి, వారి జీవితాలను ఎలా అయితే మార్చి ఉన్నాడో దాని సాక్ష్యాన్ని పంచుకోవడానికి వెళ్తా ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు మేము కూడా ఒక అన్య కుటుంబంలో నుంచి వచ్చి ఉన్నాను.
హల్లెలూయా. నేనైతే ఒక అన్యుణ్ణండి, ఏదీ తెలియదు నాకు దేవుని గురించి. అయితే అనేక మంది సేవకుల ద్వారా, అమ్మగారి ద్వారా ఎంతగానో బలపరచబడుతూ krupaఅగ్నిషారోన్ ministry ద్వారా నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అనేసి ఎప్పుడైతే సొంత రక్షకునిగా మేము అంగీకరించి ఉన్నామో అనేకమైనటువంటి గ్రామాలకి సువార్త నిమిత్తం అయితేనేమి ప్రతి దాని విషయంలో కూడా ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీవు కూడా ఏ పరిస్థితుల మధ్య ఉన్నావో, అయితే నీ కుటుంబంలో రక్షణ లేదనేసి నువ్వు బాధపడతానే ఉన్నావేమో, నీ కుటుంబంలో శ్రమలనేసి నువ్వు బాధపడతానే ఉన్నావేమో, కష్టాలనేసి నువ్వు బాధపడతానే ఉన్నావేమో, అయితే శాంతి సమాధానము లేక నువ్వు బ్రతుకుతానే ఉన్నావేమో. అయితే ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నాడు, నీకోసం రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. నేను ఒక చిన్నది చెప్తాను. మా ఇంటి పక్కనే పోలీసులు అధికారులు ఏమి చేయలేకపోయినారు, ఎవరు కూడా ప్రభుత్వం ఏమి చేయలేకపోయినారు. ఒక ముసలి ఆవిడండి, ఆమెకి 65 ఆ సంవత్సరాలు ఉంటాయి. ఆ వ్యక్తి పడుకోనుంది. రాత్రి జామున 2 గంటలప్పుడో 1 గంటకేమో వచ్చేసి పొడి చేసి వెళ్ళిపోయినారు. హల్లెలూయా. ముఖం మీద ఎలా అంటే అలా 20 కాట్లమైన పొడి చేశారు. అలాంటి స్థితిలో కూడా ఆమె ఎంతగానో ఎదుర్కొని బయట హాస్పిటల్లకి వాళ్ళు తెలిసిన వాళ్ళకి కాల్ చేసింది. అలాంటి పరిస్థితుల మధ్య ఆమెని ఎవరూ రక్షించలేకపోయారు. హల్లెలూయా. ఆమె హాస్పిటల్లో చేరి ఉంది ఇప్పుడు. అయితే పోలీస్ అధికారులు ఆమెను రక్షించలేదు, బంధుమిత్రులు ఆమెను రక్షించలేకపోయారు, స్నేహితులు ఆమెను రక్షించలేకపోయారు. అయితే ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, ఈరోజు మన కోసం రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మేము ఎన్నో ప్రయాణాల గుండా వెళ్తూ ఉంటాం, ఒంటరిగా మేమందరం పడుకుంటానే ఉంటాం. అయితే ఏది కూడా లేకోకుండా దేవుడు మహాకృపను బట్టి మమ్మల్ని దేవుడు క్షేమకరంగా తీసుకొని వస్తూ ఉన్నాడంటే దేవుని కృప. హల్లెలూయా. చూడండి, దావీదు పట్టణమందు ఈరోజు రక్షకుడు పుట్టి ఉన్నాడు. అయితే నీ కుటుంబంలో కూడా రక్షకుడు పుట్టి ఉన్నాడా? ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు స్టార్ ఏమో కడతానే ఉన్నావు, ఈరోజు స్టార్ లాగా నువ్వు బ్రతుకుతానే ఉన్నావా? నీ జీవితాన్ని అనేక మందికి మాదిరికరంగానే జీవిస్తా ఉన్నావా? హల్లెలూయా. దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఉన్నతమైనటువంటి స్థానాలలో నిలుపుతూ అనేక మంది శిష్యులను ఏర్పరిచి అనేక మంది దైవ సేవకుల్ని చేసి ఆయన మాదిరిగా జీవించి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎట్టి మాదిరిగా నువ్వు జీవిస్తానే ఉన్నావు? అయితే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, ఈరోజు నీ కుటుంబంలో రక్షకుడు లేడు అనేసి నువ్వు బాధపడతానే ఉన్నావేమో, నిన్ను రక్షించే వారు లేరు అనేసి నువ్వు బాధపడతానే ఉన్నావేమో, నీ హాస్టల్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు భయపడతానే ఉన్నావేమో, నన్ను ఎవరు రక్షిస్తారు, నన్ను ఎవరు సహాయము చేస్తారు అనేసి, ఈ అప్పుల బాధ నుంచి, ఈ శ్రమల గుండా నుంచి, ఈ బాధల గుండా నుంచి ఎవరు రక్షిస్తారు అనేసి నువ్వు అనుకుంటా ఉన్నావేమో. అయితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ బాధ మధ్య ఉన్నా, ఏ కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నా, ఆయన మహిమ నీతో ఉంటే ఆయన నీతో ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు స్టార్లు కడతానే ఉన్నాం, అనేకమైనటువంటి విధాలుగా చేస్తానే ఉన్నాం మన కుటుంబాలలో. అయితే నీ కుటుంబంలో రక్షకుడు ఉదయించి ఉన్నాడా? ఈరోజు రక్షింపబడి నువ్వు ఉన్నావా? హల్లెలూయా. ఈరోజు రక్షణ చాలా ప్రధానమై ఉన్నదండి.
ఆ రక్షణ లేకపోతే అపవాది ఎప్పుడెప్పుడా అనేసి మరణానికి వీడ్చుకొని వెళ్ళాలా అనేసి ఎదురు చూస్తూ ఉంది. అయితే ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నీ కోసం రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఆ రక్షకుని కోసం నీవు ఏం చేయగలుగుతానే ఉన్నావు? ఈరోజు భూలోకానికి వచ్చి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించి అనేక మందికి మాదిరికరంగా జీవించి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల మధ్య ఉన్నావో ఒక్కసారి ఆలోచన చేయి. అదే 11వ వచనం, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనువాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. హల్లెలూయా. ఆ దూత వెళ్ళి అనేకమైనటువంటి జ్ఞానులతో కావచ్చు, అక్కడ కాసుకుంటున్నటువంటి గొర్రెల వారితో కావచ్చు. అయితే దేవుడు చూడండి ఎంత మంచివాడో. అయితే ధనవంతులకు చెప్పి ఉన్నాడు, గొర్రెలు కాచుకునేటువంటి వారికి చెప్పి ఉన్నాడు, పేదరాలుగా ఉన్నటువంటి వాళ్లకు చెప్పి ఉన్నాడు, దీనులకు చెప్పి ఉన్నాడు ఆయన యొక్క సువర్తమానం. హల్లెలూయా. రక్షకుడు పుట్టి ఉన్నాడు మీకోసం అనేసి. అయితే ఈరోజు ధనవంతులు ఏమనేసి మనకు డబ్బు ఉంది అనేసి ఇష్టానుసారముగా మనం బ్రతుకుతా ఉన్నామేమో, దేవుణ్ణి విడచి బ్రతుకుతా ఉన్నామేమో. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అందరికీ ప్రభువు అనేసి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 36వ వచనం ద్వారా మనకందరికీ తెలియజేస్తా ఉన్నాడు. ఈరోజు మనము మనకి కాదు యేసుక్రీస్తు ప్రభుల వారు, ఎవరికో వారికి వీరికి అనేసి నువ్వు అంటా ఉన్నావేమో. ఈరోజు అన్యుడైనటువంటి నన్ను నా హృదయాన్ని మార్చి ఉన్నాడండి. హల్లెలూయా. నా ఆధార్ కార్డు మారలేదు, నా రేషన్ కార్డు మారలేదు, నా కుటుంబం మారలేదు. హల్లెలూయా. అయితే నా మనసు ఒక్కటే మారి ఉంది. ఈరోజు నువ్వు కూడా ఏ శ్రమల మధ్య ఉన్నా, ఏ బాధల మధ్య ఉన్నా, అయితే నిన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు అనేసి నువ్వు బాధపడతా ఉన్నావేమో. అయితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఆ 13వ వచనంలో చూస్తే, వెంటనే పరలోక సైన్యం సమూహము ఆ దూతలతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకి భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవుని స్తోత్రము చేయుచుండిరి. హల్లెలూయా. ఈరోజు స్తుతించే బిడ్డగా నువ్వు జీవిస్తానే ఉన్నావా? ఒక్కసారి ఆలోచించే ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. అయితే దేవుడు ఎప్పుడైతే పుట్టి ఉన్నాడో, ఆ పశువుల తొట్టిలో ఎప్పుడైతే పరుండబెట్టుట అనేక మందికి తెలిసి ఉన్నదో, అనేక మంది ఆయనను చూసి స్తుతించినటువంటి వారు ఉంటా ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి నువ్వు స్తుతిస్తానే ఉన్నావా? దేవుణ్ణి నీవు కొనియాడుతానే ఉన్నావా? అదే మనం చూసినట్లయితే కన్నా కీర్తనల గ్రంథము 111వ అధ్యాయంలో, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటా ఉన్నాడండి, పాపం చేసి ఉన్నాడు, దేవునికి దూరంగా ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఆయన స్తుతిని మారలేదు. హల్లెలూయా. అయితే గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదును దేవుడు ఏం చేశాడు అంటే, అతడు స్తుతించడము ద్వారా, అతడు ప్రార్థించడము ద్వారా అనేకమైనటువంటి దాని నుంచి తప్పించి, అనేకమైనటువంటి గొడవల నుంచి తప్పించి, ఆయనని గొర్రెలు కాసుకున్నటువంటి వ్యక్తిని ఆయన స్తుతి ద్వారా ఆయన ఏం చేసి ఉన్నాడు అంటే అతని స్థితిని మార్చి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు కూడా నీవు కూడా ఏ స్థితి మధ్య ఉన్నా, ఏ యొక్క బంధకముల మధ్య ఉన్నా, ఏ యొక్క బానిసతత్వపు బ్రతుకులలో నీవు ఉన్నా కానీ దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆ రోజు దావీదుని ఎలాగైతే ఆ స్తుతి ద్వారా ఆయన గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వ్యక్తిని రాజుగా మార్చి ఉన్నాడో, నీ కొరకు, నీ కుటుంబము కొరకు, నీ యొక్క బంధుమిత్రుల కొరకు, నీ స్నేహితుల కొరకు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నమ్మి విశ్వసించినట్లయితే నువ్వు రక్షింపబడటానికి దేవునికి ముందుకురా, దేవుడు నీకు సహాయం చేసేవాడై ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. అలాగనే మనం ఏలియాను చూసినట్లయితే రాజుల గ్రంథంలో ఉంటాడు. అనేక మంది బయలు ప్రవక్తలు ఉన్నారు, అక్కడ ప్రార్థన చేస్తా ఉన్నారు. వాళ్ళు ఉదయము మొదలుకొని రాత్రి వరకు కూడా గోజాడుతానే ఉన్నారు, చేతులు కోసుకుంటానే ఉన్నారు, రక్తాలు కారుస్తానే ఉన్నారు. అయితే ఎవ్వరు కూడా ఉత్తరం ఇవ్వలేదు. కానీ అయితే ఈ క్రిస్మస్ సంబరాలలో దేవుడు మీతో సెలవిస్తా ఉన్నటువంటి మాట, ఆ రోజు ఏలియా ఎలాగైతే రోషము కలిగి దేవుని కొరకు జీవించి ఉన్నాడో, ఈరోజు నీవు కూడా అలా జీవించాలి అనేసి, ఆ రక్షకుడి కోసం నువ్వు కూడా ఒక పాత్రగా జీవించాలి అనేసి దేవుడు ఆశపడతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హల్లెలూయా. అయితే ఆ రోజు అంతటిలో కూడా ఒకే ఒక్క గడియం మొదలుకొని ఆయన సాయంకాలం ఎప్పుడైతే యెహోవాకు మొరపెట్టడం మొదలు పెట్టాడో అనేకమైనటువంటి కార్యాలు జరిగి ఉన్నాయి. హల్లెలూయా. ఆయన చేసినటువంటి ప్రార్థన ద్వారా ఆకాశం నుండి అగ్ని కురివింపబడి ఉంది. హల్లెలూయా. ఈరోజు మనం అట్ట ప్రార్థన చేయలేకపోయి ఉండొచ్చు, అయితే నీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. మనం దానియేలుని చూసినా కానీ సింహపు గృహలలో వేసినప్పుడు దేవుడు ఆయనకి కాపలాగా ఉన్నాడు. ఈరోజు నీకు కూడా ప్రియ కుమారుడా, ప్రియ సహోదరి, నువ్వు ఏ యొక్క బానిసత్వపు బ్రతుకులో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నీ నిందలని, నీ యొక్క అవమానాలని ఆయన పూదండగా మార్చే దేవుడు. హల్లెలూయా. అయితే నువ్వు నమ్మి ఎప్పుడైతే విశ్వసిస్తావో నీకోసం రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేసి ఈ లోకం అంతయు కూడా తెలుసుకొని ఉందండి. హల్లెలూయా. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటా ఉన్నాను. ఒక్కొక్క గ్రామంలో కావచ్చు, ఈ ప్రొద్దుటూరు ప్రాంతం తీసుకుంటే ఒక ఫెస్టివల్కి మాదిరి, అలాగనే మైసూరు తీసుకుంటే ఒక ఫెస్టివల్కి, విజయవాడ తీసుకుంటే ఒక ఫెస్టివల్కి, ఇలా ప్రఖ్యాతి గాంచి ఉన్నదే. కానీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నటువంటి ఒకే ఒక పండుగ క్రిస్మస్. హల్లెలూయా. క్రీస్తుని ధరించుకొని నువ్వు జీవించాలి అనేసి క్రీస్తు మన కోసం ఈ లోకానికి పరలోకాన్ని విడిచి తన యొక్క జీవితాన్ని వదిలిపెట్టి తండ్రి ఆజ్ఞ చొప్పున భూలోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీవు కూడా ఏ పరిస్థితుల మధ్య ఉన్నా నీ కొరకే దేవుడు రక్షకుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నీ కుటుంబము కొరకే రక్షకుడు నేడు జన్మించి ఉన్నాడు. హల్లెలూయా. అటు సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, అయితే ఇక్కడ కులము లేదు, మతము లేదు, వర్గం లేదండి. కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారు అందరికీ ప్రభు అనేసి సెలవిచ్చినటువంటి ప్రకారముగా అందరికీ ఆయన దేవుడై ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏ స్థితి మధ్య ఉన్నా, ఏ యొక్క కన్నిటి మధ్య ఉన్నా, ఏ యొక్క బాధ మధ్య ఉన్నా, అయితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, దేవుడు నీ కోసం ఉదయించి ఉన్నాడు. ఈరోజు నీ కోసం వెలుగు తెచ్చి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. నీ బానిసత్వపు బ్రతుకును, నీ యొక్క ఏదైతే శ్రమల మధ్య ఉన్నావో, ఏ బానిసత్వపు బ్రతుకులో నీ ఉన్నావో దాన్ని విడిపించుట కొరకు, నీ కొరకు, నా కొరకు రక్షకుడు ఉదయించి ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా నువ్వు పాత రోత జీవితంలోనే ఉన్నావేమో. అయితే ఇప్పటికైనా నీ కుటుంబమును బట్టి, నిన్ను బట్టి దేవునికి అవమానం జరుగుతానే ఉందో లేకపోతే మంచి జరుగుతా ఉందో ఒక్కసారి ఆలోచన చేయి ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. అయితే రక్షకుడు పుట్టాడు అనేసి మనం అనుకుంటానే ఉన్నాం. అయితే క్రీస్తుని పోలి నువ్వు నడుచుకుంటానే ఉన్నావా? క్రీస్తు ప్రభుల వారు మన కోసం ప్రాణం పెట్టి మన కోసం ఎంతో పరిశుద్ధముగా జీవించి ఉన్నాడు. ఆయనలో ఒక్క పాపము కూడా లేదు అనేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇప్పటికైనా పరిశోధించి నువ్వు చూసినా కానీ నీ హృదయమే మారుతుంది తప్ప యేసుక్రీస్తు ప్రభుల వారిలో పాపం అన్నదే లేదండి. హల్లెలూయా. ఈరోజు ఏ పరిస్థితుల మధ్య ఉన్నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు నీతో సెలవిస్తా ఉన్నాడు. అయితే నీ పాత రోత జీవితాన్ని వదిలిపెడతావా? నీ కోసం, నీ కుటుంబం కోసం ఈరోజు రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అటు రక్షణకరమైనటువంటి రక్షకుడు మన ప్రతి హృదయంలో కూడా పుట్టునుగాక. ఆమేన్. ఇటు రక్షకుడు మనందరి జీవితాలలో వెలుగునందునుగాక. అదే 14 వచనం, సర్వోన్నతమైన దేవుని స్థలములలో మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండిరి. హల్లెలూయా. ఆయన ప్రతి బిడ్డను కూడా, లోకాన్ని కూడా ఎంతగానో ప్రేమించి ఉన్నాడండి. ఈరోజు చూడండి, మనం లోకాన్ని మరచిపోయి ఉంటా ఉన్నామేమో. ఈ యొక్క ఉన్నటువంటి స్థితిలో మనం మర్చిపోయి ఇష్టానుసారంగా మనం జీవిస్తానే ఉన్నావేమో. అయితే దేవుడు సెలవిస్తా ఉన్నటువంటి మాట, నీవు దేవునికి ఇష్టముగా బ్రతకాలి అనేసి, నీవు దేవుని దాసునిగా బ్రతకాలి అనేసి దేవుడు ఇష్టపడతానే ఉన్నాడు. అటు రీతైనటువంటి కృప కనికరము ప్రతి బిడ్డ మీద కూడా కుమ్మరించబడును గాక. ఆమేన్. చివరి ప్రార్థన. స్తోత్రమునైనా పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానైనా. అయా మా కొరకునైనా తండ్రి యేసయ్య రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేసి నా ప్రభువ, మరి కులాలకు మతాలకి వర్గాలకు కాని కాని ప్రభువ, అయా మరినైనా తండ్రి హృదయం అనేటువంటి ఆత్మకు ప్రభువ మీరునైనా తండ్రి వెలుగై ప్రభువ మా పాత రోత జీవితాలను నైనా తండ్రి వదిలిపెట్టి నీ సన్నిధిలో ప్రభువ మేమందరము గడుపుటకు కృపను దయచేయమని, అనేక మందిని నా ప్రభువ నీ వైపు తిప్పేటువంటి బిడ్డలుగా సహాయము జరిగించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. ఎడారి త్రోవలోనే నడచిన ఎరుగని మార్గములో నన్ను నడిపిన నా ముందు నడచిన జయవీరుడా నా విజయ సంకేతమా, ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా, నీవే నీవే నానందము, నీవే నీవే నాధారము, నీవే నీవే నానందము, నీవే నీవే నాధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయగీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయగీతము, నీవే నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. నీవే నీవే నాతిశయము, నీకే నీకే నారాధన. నీవే నీవే నాతిశయము, నీకే నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన.
హల్లెలూయా.